సైదాపురం మండలం కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన సుపరిపాలనపై గడప గడపకు వెళ్లి సంక్షేమ పథకాల కరపత్రాలు అందిస్తూ పథకాల గూర్చి వివరించామని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ చెప్పారు. సైదాపురం మండలంలో కలిచేడు, దేవరావేమూరు గ్రామాల్లో గురువారం సుపరిపాలనపై తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. సైదాపురం మండలంలోని కలిచేడు, దేవరావేమూరు గ్రామాల్లో గురువారం వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి హాజరయ్యారు. ముందుగా స్థానిక నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి సంక్షేమ పథకాలు, సూపర్ 6 హామీలు, అమలు చేపడుతున్న అభివృద్ధి పనుల గూర్చి వివరిస్తూ కరపత్రాలను అందించారు. ఈ సందర్భంగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏడాది సుపరిపాలనలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గూర్చి ప్రజలకు వివరించామని తెలిపారు. రాష్ట్రంలో సుపరిపాలన అందించడంలో తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుందని చెప్పారు. ప్రజల నుండి అందిన ఫిర్యాదులను స్వీకరించి వాటి పరిష్కరించాలని వెంటనే అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు దిలీప్ నాయుడు, సుబ్రహ్మణ్యం నాయుడు, ప్రసన్నకుమార్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రాజు, జనార్దన్ రెడ్డి, రాఘవరెడ్డి, రాజశేఖర్ రాజు, సురేంద్ర గౌడ్, విజయశంకర్ నాయుడు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
లాగా కార్యకర్తలు వచ్చేసి అక్కడ తొక్కిసలాట జరిగి ఎంత ఇబ్బందులు ప్రజలు ఇబ్బంది పడ్డారో మనం చూసాం. నిన్న ఇటీవల కాలంలో సత్తెనపల్లిలో గుంటూరు నుంచి ఆయన యొక్క నివాసాన్ని నుంచి సత్తెనపల్లి ఒక కార్యకర్త చనిపోతే వాళ్ళ ఇంటి దగ్గర పోవటానికి 2 గంటల ప్రయాణం, 18 గంటల ప్రయాణాన్ని దారి పొడుగుతా ఏదో ప్రజా ఆదరణ కలిగిన వ్యక్తిగా క్రియేట్ చేసుకోవాలని యొక్క రాజకీయ లబ్ధి కోసం మరి అక్కడ పోయిన తర్వాత ఏం జరిగిందో మనం చూసాం. స్వయంగా ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడు చేశాడు, ముఖ్యమంత్రి చేశాడు. కనీసం ఒక దళితుడు సింగయ్య అనే వ్యక్తి ఆయన కారు కింద పడిపోతే ఒక రోజు తర్వాత పోలీసులు పెట్టినటువంటి సీసీ కెమెరాల ద్వారా గుర్తించి దళితుడు చనిపోయాడని చెప్పి కనీసం కూడా అక్కడ ఆగి కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి అంబులెన్స్ ఎక్కించే పరిస్థితులు కూడా లేనటువంటి సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో. అలాంటి
పడుతున్నాయి. కొరవి కూడా చిన్న చిన్న పొరపాట్లు అవి కూడా సరిచేసి 156 ఈ గ్రామంలో పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్లు 234 పెన్షన్లు నెలకి 9,62,000 రూపాయలు, సంవత్సరానికి 1,15,44,000 రూపాయలు ఈ గ్రామానికి ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి 1,15,44,000. చిన్న పంచాయతీ కూడా మరి ఇంత డబ్బు ఈరోజు చంద్రబాబు నాయుడు ధైర్యంగా ఏమైతే చెప్పాడో ఒకేసారి 4,000 రూపాయలు పెంచడం, 1,000 రూపాయలు పెంచడం, ప్రతి గ్రామంలో కూడా 1వ తారీఖు లీవ్ వస్తే ముందు రోజే ఇస్తున్నారు, లేకపోతే 1వ తారీఖు సాయంత్రానికి అందరికి కూడా ఇళ్లకు వచ్చి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో అదంతా లేదు. 3000, ఆ 3000 కూడా ఆయన అప్పుడు 250 250 రూపాయలు పెంచారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 1000 రూపాయలు పెంచడం, మనందరికీ కూడా 1వ తారీఖు తప్పకుండా ఇవ్వడం. ఆ రోజు బియ్యంలో పురుగులు.
సుబ్రహ్మణ్యరాజు గారు, ఎంఆర్ఓ గారు, సోదరులు జన్ని రమణయ్య గారు, అదేవిధంగా ఎంపీఓ గారు, అదేవిధంగా దిలీప్ గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ విజయ్, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పత్రికా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఇందులో ఏమేమి చేశామనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి పోయి మాట్లాడాలని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టడం, అందులో భాగంగా ఈరోజు మనం కూడా డోర్ టు డోర్ వెళ్ళడం, వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఇంకా కూడా తీర్చే విధంగా ఈరోజు ప్రభుత్వం ఉంది. ఈ సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం సుపరిపాలన అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు. ఆ పాలన చూసిన తర్వాత మొన్న ఎలక్షన్లో ఆయన బుద్ధి చెప్పారు. ఈ రాష్ట్రానికి పనికి రాలే ఉద్దేశంతో 164 సీట్లు తీసినటువంటి మరి ఈ రాష్ట్రం గొప్పతనం అదే చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన రాష్ట్రం బాగా డెవలప్ అభివృద్ధి చెందాలంటే ఒకే ప్రభుత్వం అంటే బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. మన బిడ్డలు కానీ మన రాష్ట్రం కానీ అందరూ కూడా బాగా సూపర్ బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక 5 సంవత్సరాలు ఆ పార్టీ ఈ పార్టీ వల్ల డెవలప్ చేయలేకపోతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా గమనించి ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆ ప్రభుత్వం ద్వారా బ్రహ్మాండంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు సింగపూర్ ఉంది, ఆ సింగపూర్లో ఒకే కుటుంబం పరిపాలన చేస్తారు, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ఆ విధంగా మనకు మన రాష్ట్రం కూడా రావాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఎప్పుడు కూడా.